ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్భగవద్గీతలోని మొదటి అధ్యాయంలో ఈరోజు మనం పదిహేను, పదహారు, పదిహేడు మరియు పద్దెనిమిది శ్లోకాల గురించి తెలుసుకుందాం. ఈ నాలుగు శ్లోకాలు కూడా పాండవ వీరులను వారు పూజించినటువంటి శంఖం గురించి తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. పాంచజన్యం హృషీకేశో దేవదత్తం ధనంజయ పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మా వృకోదరః అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ కాశ్యశ్చ పరమేశ్వాః శిఖండీ న మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చ పరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రజ మహాబాహుశంఖాన్ దద్ముః పృథక్ పృథక్. పృథివీపతే ఓ ధృతరాష్ట్ర మహారాజా, హృషీకేశ శ్రీకృష్ణుడు పాంచజన్యం పాంచజన్యం అనేటువంటి శంఖమును ధనంజయ అర్జునుడు దేవదత్తం దేవదత్తం అనేటువంటి శంఖమును భీమకర్మ భయంకర కార్యములు ఉన్నచ్చేటువంటి వృకోదర భీముడు పౌండ్రం పౌండ్రం అనేటువంటి మహాశంఖం మహాశంఖమును దద్మౌ ఊదెను. అట్లాగే కుంతీపుత్ర కుంతీదేవి కుమారుడును రాజా రాజైనటువంటి యుధిష్ఠిర ధర్మరాజు అనంత విజయం అనంత విజయం అనేటువంటి శంఖమును నకుల నకులుడును సహదేవస్య సహదేవుడును సుఘోషో మణిపుష్పకౌ సుఘోషము మణిపుష్పము అనేటువంటి శంఖములను దద్ముహు క్రమముగా ఊదిరి. అదేవిధమున పరమేశ్వాస గొప్ప ధనస్సు గల కాశ్యశ్చ కాశీరాజును మహారథ మహారథుడగు శిఖండీచ శిఖండియు దుష్టద్రుమ్య దు దృష్టద్యుమ్నుడును విరాటస్య విరాటుడును అపరాజిత అపజయమును పొందని వాడగు సాత్యకిశ్చ సాత్యకియు ద్రుపద ద్రుపదుడును ద్రౌపదేయాశ్చ ద్రౌపది కుమారులకు ఉప పాండవులను మహాబాహు గొప్ప బాహువులు గల సౌభద్రశ్చ అభిమన్యుడును సర్వశ సేనయంతటా కూడా పృథక్ పృథక్ వేరు వేరుగా శంఖాన్ తమ తమ శంఖములను దద్ముహు ఊదిరి. తాత్పర్యం, శ్రీకృష్ణుడు పాంచజన్యం అనేటువంటి శంఖమును ఊదారు, అర్జునుడు దేవదత్తమును ఊదెను.
భయంకర కార్యములను చేటువంటి భీముడు పౌండ్రం అనేటువంటి గొప్ప శంఖమును ఊదెను. కుంతీసుతుడు ధర్మరాజు అనంత విజయమును, నకులుడు సుఘోషమును, సహదేవుడు మణిపుష్పకమును ఊదిరి. అట్లే గొప్ప ధనుసు గల కాశీరాజును మహారథుడగు శిఖండియు దృష్టద్యుమ్నుడును విరాటుడును అపజయము నొందనివాడు సాత్యకియు ద్రుపదుడును ద్రౌపదీ తనయులకు ఉపపాండవులను గొప్ప భుజబలము గల అభిమన్యుడును సేనయందంతటా వేరు వేరుగా తమ తమ శంఖములను ఊదిరి. మనం కృష్ణాదులు పూజించినటువంటి ఈ పాంచజన్యాది శంఖములు సామాన్యములు కావండి, దివ్యములైన చెప్పి మనం ఇంతకుముందే చెప్పుకున్నాం. ఉదాహరణకి పాంచజన్యం అంటే పంచజనుడు అనేటువంటి రాక్షసుని యొక్క ఎముకలచే ఏర్పడినటువంటి దేవుడి చేత శ్రీకృష్ణుని శంఖానికి పాంచజన్యం అనే పేరు కలిగింది. హృషీకేశుడు, హృషీకేశములంటే ఇంద్రియములు, ఈశుడనగా అధిపతి, ఇంద్రియములకు అధిపతి అయి సర్వసాక్షి అయి ఉండు పరమాత్మ అర్థము. ఆనందమునకు నిలయుడని మరొక అర్థం కూడా గలదు. సాయిరామ్. ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, శ్రీకృష్ణ పరమాత్మ ఈ ఛానల్తో పాటుగా అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక యూట్యూబ్ ఛానల్ చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ.